ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. బూర్గంపాడు మండలం సారపాక గ్రామంలో నేడు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు ఆదేశాల మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పినపాకమాజీ శాసనసభ్యులు రేగా కాంతారావుసూచనల మేరకు పంచాయతీ ఈవో మహేష్కు వినతి పత్రం అందజేయడం జరిగింది.
ఉన్నటువంటి పద్దెనిమిది గ్రామ పంచాయతీల పరిధిలో బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుల ఆధ్వర్యంలో ప్రతి గ్రామ సెక్రటరీకి ఈరోజు నిరసన తెలియజేస్తూ వినతిపత్రం అందజేయడం జరిగింది. వాటిలో ముఖ్యంగా ఆరు గ్యారంటీలు ఏదైతే ఇచ్చి విస్మరించారో వాటి మీద ఈ అమలుపరచాలని, అదేవిధంగా అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇందిరమ్మ ఇళ్ళు మంజూరు చేయాలని, అదేవిధంగా రాబోయే వర్షాకాలంలో మరి ఈ విష జ్వరాలు రాకుండా ఉండాలంటే ముందు పారిశుద్ధ్యం మంచిగా ఉండాలనే ఉద్దేశంతో పారిశుద్ధ్యం మంచిగా చేపించాలనే దానితోని కొన్ని కొన్ని డిమాండ్లతోని ఈ రోజున ప్రతి గ్రామ పంచాయతీలో సెక్రటరీలకి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇది ఇంతటితోని ఆగదు. ఈ డిమాండ్లు సక్రమంగా నిర్వర్తించని ఎడల మళ్ళీ ఒకసారి అవి పూర్తయ్యేదాకా మేము ఇలాంటి నిరసన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తూ ఈ సెలవు తీసుకుంటాం.